అనకాపల్లి జిల్లా అనకాపల్లి వైఎస్ఆర్సీపీ పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, మండల శాఖ అధ్యక్షుడు పెద్దిశెట్టి గోవింద్ ఆధ్వర్యంలో అనకాపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ జన్మదిన వేడుకలు మంగళవారం స్థానిక పార్టీ కార్యాలయంలో అభిమానుల మధ్య ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో అనకాపల్లి జిల్లాలో ఉన్న నాయకులందరూ పాల్గొని భరత్ కుమార్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అక్కడికి వచ్చిన నాయకులు మాట్లాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ముందుగా ఉండేది భరత్ కుమార్ అని పేర్కొన్నారు. ఎన్నికల్లో విజయం ఓటమి సహజమని అన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలైన ప్రజల మధ్య ఉంటూ సమస్యలు తెలుసుకుంటున్న ఏకైక నాయకుడు భరత్ కుమార్ అని కొనియాడారు. 2029వ సంవత్సరంలో జరగబోయే ఎన్నికల్లో మళ్లీ మలసాల భరత్ కుమార్కు ప్రతి ఒక్కరూ అండగా నిలిచి మళ్లీ జగన్మోహన్ రెడ్డి అధికారం తీసుకువచ్చే విధంగా ప్రతి ఒక్కరూ ఈ 5 సంవత్సరాలు కష్టపడి భరత్ కుమార్ వెంట నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం కేక్ కట్ చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సత్యవతి, జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్, అనకాపల్లి ఎంపీపీ గొర్లి సూరిబాబు, కసింకోట ఎంపీపీ కలగా గున్నాయనాయుడు, కార్పొరేటర్లు మందపాటి సునీత, జాజుల ప్రసన్నలక్ష్మి రమేష్, పీలా సౌజన్య రాంబాబు, మాజీ దేవస్థానం చైర్మన్లు, వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షుడు జాజుల రమేష్, మాజీ water inland chairman Dantuluri Dilip Kumar, Malasala Kishore, Dantuluri Sridhar Raju, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ గారు, వేదికపై ఉన్నటువంటి కార్పొరేటర్లు సునీత, అదే రకంగా ప్రసన్నలక్ష్మి, అలాగే రాంబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. మరి ఈరోజు భరత్ కుమారు అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్తగా జనవరి 2వ తారీఖు నాడు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఎన్నికలు అయ్యేంత వరకు కూడా తక్కువ కాలంలో కార్యకర్తల తాలూకా మన్ననలు పొంది అందరికీ అతి సన్నిహితంగా మెలగాడు అన్నటువంటి దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు.
అనకాపల్లి నియోజకవర్గ కార్యకర్తల తరపున, పార్టీ తరపున అల్లుడు భర్త గారికి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సుమారు 25 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాం.
రాజకీయాల్లో అనేక ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. గెలుపు ఓటమి అనేది రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు వస్తుంది. గెలుపు పక్కనే ఓటమి ఉంటుంది, ఓటమి పక్కన గెలుపు ఉంటుంది. కానీ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు పదవులు చేసిన వాళ్ళు ఒకసారి ఓటమి తిరిగితే నిరాశపడిపోతారు. కానీ మొట్టమొదటిసారి ఎన్నికల రంగంలోకి వచ్చి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా తను రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. కుటుంబ రాజకీయ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియామకం అయిన తర్వాత మనందరితో ఒక సోదరుడుగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా అందరిలో కలిసిపోయి ఎప్పుడూ ప్రశాంతంగా ఒక చిన్న వార్డు మెంబర్ ఎలక్షన్లు మనం చేస్తే ఎంతో టెన్షన్ పడిపోతాం. వాళ్ళు ఆడే ఉంటున్నాడు, ఈడే ఉంటున్నాడు, ఇక్కడేమైపోతుంది, అక్కడేమైపోతుంది. ఇంత ఒక ఎమ్మెల్యే స్థాయి ఎలక్షన్ చేసినప్పుడు కూడా ఎక్కడా టెన్షన్ పడకుండా, ఎక్కడా తొందరపడకుండా, ఎక్కడా మాట తోలనాడకుండా ఒక గౌరవప్రదమైన రాజకీయాలు ఆయన చేశారు. ఎంతో సుదీర్ఘ అనుభవం వాళ్ళు కూడా అటువంటిది రాదు. మీ అందరూ మనందరం కూడా గర్వపడే ఒక విషయం నేను మీకు చెప్తాను. ఇది మీడియా ఉన్నప్పటికీ కూడా.
అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు గారికి, పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి దంతులూరు దిలీప్ కుమార్ గారికి, కార్పొరేటర్స్ సునీత గారికి, ప్రసన్నలక్ష్మి గారికి, రాంబాబు గారికి, ఎంపీపీ సూరిబాబు గారికి, కసింకోట ఎంపీపీ గున్నయ్య నాయుడు గారు, లక్ష్మి, మా మహిళా సోదర సోదరీమణులకు, నాయకులకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు మనందరి ఆత్మీయుడు, మరి ఈరోజు అధికారంలో లేకపోయినా కూడా వైఎస్ఆర్సిపి సమన్వయకర్తగా అందరికీ కూడా అభిమానాన్ని పంచుతూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మలసాల భరత్ గారికి ఆ భగవంతుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు మరి ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మళ్ళీ మళ్ళీ రాబోయే పుట్టినరోజులు మరింత అధికారిక హోదాతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ వెంకటేశ్వరుని, వినాయకుని ఆశీస్సులు మెండుగా ఆ కుటుంబం మీద, భరత్ కుమార్ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రావటం మా ఆశీస్సు తెలియజేస్తూ wish you all the best, happy birthday, many happy returns of the day.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు అనకాపల్లి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జానకి రామరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యురాలు సత్యవతమ్మ గారికి, అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డేడ ప్రసాద్ గారికి, అనకాపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పెద్దలు, AP inland waterways authority మాజీ చైర్మన్ దిలీప్ కుమార్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి కార్పొరేటర్లకు, ఎంపీపీలకు, మండల పార్టీ ప్రెసిడెంట్లకు, జడ్పీటీసీలకు, మహిళా నాయకురాళ్లకు, దేవస్థానం మాజీ చైర్మన్లకు, మాజీ డైరెక్టర్లకు, వివిధ సంఘాల మాజీ చైర్మన్లకు, డైరెక్టర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇంత వైభవంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి, అలాగే ఉదయం నుంచి శుభాకాంక్షలు మరియు ఆశీస్సులు అందజేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ విధంగానే ప్రతి సంవత్సరం మీ అందరి ఆదరణ, మీ అందరి అండదండలు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏ విధంగానైతే మీ అందరూ ఎంత ఆదరణ చూపిస్తున్నారో నేను కూడా మీ అందరినీ కుటుంబ సభ్యుల్లా భావించి మీ అందరికీ ఎప్పుడూ అండగా ఉంటానని మాటిస్తూ, మరి అతి తక్కువ, అదే అందరూ చెప్పినట్టు అతి తక్కువ సమయంలోనే మీరందరూ నాకు ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయ్యారు. ఇంత ఎక్కువ క్రౌడ్ కానీ ఇంత మందితో నేను ఎప్పుడూ లేను. అంత ముందు కూడా నేను అమెరికాలో ఉంటే 2 రోజులు ఇంట్లో ఉంటా, 5 రోజులు బయట బిజినెస్ చూసుకుంటా. ఇండియా వచ్చినప్పుడు కూడా అట్లాగే ఒక 3 రోజులు హైదరాబాదు, 3 రోజులు చెన్నై అయితే అని అన్నారు. అయితే నేను జగన్ గారు చెప్పా, 1-2 రోజులు కాదండి, ఇల్లు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు, వారానికి ఒక 2 రోజులు ఉండేలాగా నేను చూసుకుంటానని చెప్పి ఆయనకు మాట ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఏ విధంగానైతే మాట ఇచ్చానో మీ అందరూ కూడా నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళే. మీ అందరితో పాటు ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటూ గెలిచినా ఓడినా కానీ ఎమ్మెల్యే ఎంపీ అన్నది ఒక డిజిగ్నేషనే, దాంతో పెద్ద పని లేదు. మనం ఈ విధంగానే ట్రావెల్ చేద్దాం, అందరం కలిసికట్టుగా ముందుకి జర్నీ చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి అనకాపల్లిలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేలాగా మనందరం కలిసి పనిచేసి ముందుకెళ్దాం. తప్పకుండా మీ అందరూ ఈ విధంగానే సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకరిద్దరే ఫోటోలో పడతారు, వచ్చిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు అందరూ కూడా ఒక్క 5 నిమిషాలు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత.
మనం కేక్ కట్ చేసి పుట్టినరోజు బాలుడికి తినిపించడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వాటర్ అండ్ వాటర్ చైర్మన్ గారు దిలీప్ కుమార్ గారు, అలాగే మన జిల్లా పార్టీ అధ్యక్షులైన బొడ్డాడి ప్రసాద్ గారిని కూడా వారికి కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఒక్కసారి నన్ను ఒకసారి అనే ఒకసారి వెంకటపురం ఒకసారి. వెళ్ళిపోయి.